మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి ఘట్కేసర్ దగ్గరలో Annojiguda లో సేల్కి వచ్చింది. Two hundred square yards, north east corner bit. ఇది ఒక three BHK duplex house అండి. ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ మనకి ఇప్పుడు రీసేల్కి వచ్చింది. ఇది north east corner bit. North side ఏమో ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చింది అండ్ ఈస్ట్ సైడ్ ఏమో థర్టీ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది హౌస్ ప్లానింగ్ వచ్చేసరికి మనం ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. ఈజీగా కార్ అండ్ బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక hall and kitchen, puja area, dining area and ఒక బెడ్రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్. ఇది గ్రౌండ్ ఫ్లోర్ ప్లాన్. మనం లోపల నుండి స్టెప్స్ తీసుకొని పైకి వెళ్తే ఫస్ట్ ఫ్లోర్లో two bedrooms with attach bathroom and ఒక సిట్అవుట్ అండ్ ఒక బాల్కనీ వ్యూ ఉంటుందండి. ఇది మనకి టోటల్గా హౌస్ ప్లాను. సరౌండెడ్ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. మంచి డెవలప్ అయిన ఏరియానే. ఇది వరంగల్ హైవేకి ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి, అంతే. వీళ్ళకి ఎమర్జెన్సీ సేల్ ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.